ఆచార్య ప్రాగమయే సర్వై చ రాచార్యై సంస్కృతాయ మంగళం. గోవింద రమణ గోవింద.
వారు అను నేను ఖచ్చితంగా నమ్మకంగా నాకు చేత.
అందరికీ నమస్కారం అండి. స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసి సుమారు 600 సంవత్సరాల పైన అయినటువంటి స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి ఇది. పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి తర్వాత దిగువ తిరుపతిగా పేరుగాంచి భక్తుల కోరికలు తీరుస్తూ సుమారు 600 సంవత్సరాల నుంచి పేరు ప్రఖ్యాతులతో ఉన్న మన వెంకటేశ్వర స్వామి అండి. ఈ స్వామికి సేవ చేసుకునే భాగ్యం కల్పించినటువంటి మన రఘురామకృష్ణరాజు గారు, అలా భరత్ గారికి హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు అండి. అలాగే మన ఎంపీ గారైన కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు, అలాగే ఏపీఐఐసీ చైర్మన్ గారు, మాజీ ఎమ్మెల్యే గారు, ఉండే ఎమ్మెల్యే గారైన మంతెన రామరాజు గారు, అలాగే జుత్తిగ నాగరాజు గారు, అలాగే పెదమేరం మన బీజేపీ అధ్యక్షులు వారు, అలా రామ్మూర్తి గారు, అలా అందరూ కూడా వచ్చి, అందరూ భక్తులు వచ్చి, కూటమి నాయకులు అందరూ వచ్చి, ఇక్కడ భక్తులు కూటమి నాయకులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే రఘురామకృష్ణరాజు గారు ఏదైతే ఆయన దిశానిర్దేశం చేశారో దాన్ని తూసా తప్పకుండా పాటిస్తూ మా 12 మంది నెంబర్లు సేవకులుగా భావిస్తాం కానీ నాయకులుగా కానీ ధర్మకర్తలుగా మేము భావించకుండా సేవకులుగా ఈ 2 సంవత్సరాలు కృషి చేస్తామని మనస్ఫూర్తిగా చెప్తూ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇప్పుడు మన ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు వెనక్కి వెళ్ళిపోయిన అన్న సంతర్పణ బిల్డింగ్ కోసం కోటి రూపాయలు శాంక్షన్ చేయించి మళ్ళీ కాంట్రాక్టర్ గారిని కూడా చూసి ఈ రోజున అది స్లాబ్ వరకు అయ్యిందండి.
ప్రజాధరణ సిద్ధిరస్తు మనోవాంఛ ఫల.
అలాగే వంటశాల కూడా నిర్మిస్తున్నారు. అయిన తర్వాత తొందరలో శనివారం శనివారం ఉచిత అన్న సమారాధన అనేది తొందరలో జరుగుతుందండి. అలాగే కళ్యాణ మండపం కట్టాలనేది కూడా ఆయన కోరిక. దానికి కూడా దాతల సహకారంతో ఈ 2 సంవత్సరాల లోపు స్టార్ట్ చేస్తామని అందరికీ తెలియజేయడం జరుగుతున్నదండి. అలాగే చుట్టూ మాడవీధులు చేయడానికి కూడా ఆయన చెప్పారు. ఆయన చెప్పిన దానికి మేము గ్రామ పెద్దలు అందరం సహకరించి ఆయన ఏదైతే దిశానిర్దేశం చేశారో దాన్ని పూర్తి చేయడానికి మా వంతు మా గ్రామ పెద్దల సహకారంతో, మా ధర్మకర్తల సహకారంతో చేయటానికి, అలాగే ఎమ్మెల్యే గారు దీవెనలతో చేయటానికి 100% కృషి చేస్తామండి. మేము ఇది పదవిగా భావిస్తలేదు, మేము సేవకులుగా భావిస్తామండి. సేవ చేయడానికి మాకు అవకాశం కల్పించినటువంటి అందరికీ, ఆ రఘురామకృష్ణ గారికి, పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తాం.